ప్రశ్నలో ఉన్నటువంటి అక్షరంతో జవాబును యొక్క అక్షరాన్ని టైప్ చేసి మళ్ళీ ఇంకో వీడియో రూపొందించండి. ఇలా సింపుల్గా చదివి చూడండి ఇండియన్ హిస్టరీని. సో మొఘల్ రాజు అయినటువంటి జహంగీర్ యొక్క అసలు పేరు సలీం. మొఘల్ రాజు అయినటువంటి జహంగీర్ యొక్క అసలు పేరు ఏంటిదండి? సలీం. జహంగీర్ సలీం, ఇలా రాసుకోండి. చౌసా యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? H for Humayun, S for Sher Shah. హుమాయూన్కు షేర్షాకు మధ్య జరిగినటువంటి యుద్ధమే చౌసా యుద్ధం. సో హుమాయూన్ ఓడిపోవడం జరుగుతుంది. So H for Humayun, S for షేర్షాకు మధ్య జరిగినటువంటి యుద్ధం ఏదండి? చౌసా యుద్ధం. సో లాంగ్ పీరియడ్ వైస్రాయ్గా పనిచేసింది లిన్లిత్గో. లాంగ్ పీరియడ్ అంటే ఎక్కువ కాలం వైస్రాయ్గా పనిచేసినటువంటి ఈ వారెవరండి? లిన్లిత్గో. 1936 to 43 వరకు లాంగ్ పీరియడ్ వైస్రాయ్గా పనిచేసింది లిన్లిత్గో. ఎల్ఎల్ లాంగ్ పీరియడ్ చేసింది లిన్లిత్గో. భూస్వాములకు వ్యతిరేకంగా జరిగినటువంటి పబ్నా తిరుగుబాటు ఏ రాష్ట్రం జరిగిందండి? పశ్చిమ బెంగాల్. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. పబ్నా తిరుగుబాటు పశ్చిమ బెంగాల్. పబ్నా తిరుగుబాటు భూస్వాములకు వ్యతిరేకంగా జరిగినటువంటి పబ్నా తిరుగుబాటు ఎక్కడ జరిగిందండి? పశ్చిమ బెంగాల్. మనకు ఇర్విన్ వైస్రాయ్గా ఉన్నప్పుడు రెండు విషయాలు ఇక్కడ సెంటెన్స్ తోటి జ్ఞాపకం పెట్టుకోండి. సైమన్ కమిషన్ నియామకం రావడం జరిగింది. ఎవరి పీరియడ్లో? సైమన్ కమిషన్ ఇర్విన్ వైస్రాయ్గా ఉన్నప్పుడు. ఇక్కడ SIMON Simon commission ఎవరి పీరియడ్లో వచ్చిందండి? ఎవరి కాలంలో వచ్చింది? ఇర్విన్ వైస్రాయ్గా ఉన్నప్పుడు. తర్వాత ఇక్కడ ఇంకా రెండో ఐ ద్వారా ఇది 1 అనుకోండి రోమన్ ఇంకే. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం జరిగినప్పుడు వైస్రాయ్ ఎవరండి? Irwin, Lord Irwin. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం జరిగినప్పుడు ఎవరండి viceroy? Lord Irwin. Simon commission నియామకం వచ్చినప్పుడు ఎవరండి? అప్పుడు కూడా ఇర్విన్ అని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ హర్షుని కాలంలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు హుమాయూన్. హా హా హర్షుని కాలంలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు ఎవరండి? హుమాయూన్. సియుకి గ్రంథంలో హర్షుని గురించి ఉంటుంది. సో హర్షుని కాలంలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు ఎవరండి? హుమాయూన్. భారతీయ న్యూటన్ అని ఎవరిని పిలుస్తారండి? బ్రహ్మగుప్తుని పిలుస్తారు. భారతీయ న్యూటన్ అని ఎవరిని పిలుస్తారండి? బ్రహ్మగుప్తుడు. భారతీయ న్యూటన్ ఎవరిని పిలుస్తారండి? బ్రహ్మగుప్తుని. సో భూమికి కూడా గురుత్వాకర్షణ శక్తి ఉందని తెలియజేసినటువంటి మొదటి భారతీయ శాస్త్రవేత్త అనుకోండి. సో భారతీయ న్యూటన్ అని బ్రహ్మగుప్తుని పిలుస్తాడు. కనిష్కుడిని రెండవ అశోకుడు అంటారు, హర్షుడిని మూడవ అశోకుడు అంటారు. ఇవి రెండు కలిపి చదువుకోండి. కనిష్కుడు రెండవ అశోకుడు, హర్షుడు మూడవ అశోకుడు. గజనీ మహమ్మద్ ఆస్థానంలో ఉన్నటువంటి ఒక గొప్ప కవి Al Biruni. Al Biruni Ghazni Muhammad. Al Biruni Ghazni Muhammad. Ghazni Muhammad ఆస్థానంలో ఉన్నటువంటి ఒక గొప్ప గొప్ప కవి ఎవరు అండి? ఆల్ బెరూని, గజనీ, ఆల్ బెరూని. ఇట్లా అన్ని రెండు రకాలుగా జ్ఞాపకం పెట్టుకోండి. లాటీ క్లబ్ అనే సంస్థను స్థాపించింది ఎవరు? ఆన్సర్ ఇక్కడనే ఉంటుందండి, Tilak. Lati club Tilak, Lati club Tilak, తా లాక తిలక్. లాటీ క్లబ్ స్థాపకులు ఎవరండి? తిలక్. ఈ విధంగా ఒక్క 2 నిమిషాలు కేటాయించి ఒక 10 విషయాలు సింపుల్ జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.